రేబీస్ వ్యాధితో ఎంతో మంది ప్రాణాలు పోతున్నటువంటి కారణంగా ఢిల్లీలో ఉన్నటువంటి కుక్కలన్నింటినీ ఢిల్లీకి దూరంగా ఉన్నటువంటి షెల్టర్లకి తరలించండి అన్న సుప్రీంకోర్టు తీర్పుపై ఎంతో మంది స్పందించారు. ముఖ్యంగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి వారు జాన్ అబ్రహం, జాన్వీ కపూర్, అలాగే మన అడవశేష్ గారు చాలా మంది స్పందించారు. అలాగే జంతు ప్రేమికులు, జంతు ప్రేమిక సంస్థలు అన్నీ కూడా స్పందించాయి. సుప్రీంకోర్టు దీని గురించి మరొక్కసారి ఆలోచించాలి, ఇది చాలా హేయమైన పరిస్థితి, అలాగే మనం సైన్స్కి మానవత్వానికి దూరం జరుగుతున్నామేమో అనిపిస్తుంది ఈ యొక్క తీర్పు విని అంటూ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, అలాగే మరికొంతమంది కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతో సుందరమైనటువంటి కుక్కలు, వాటిని ఈ విధంగా నిర్మూలించడం కరెక్ట్ కాదు అని. అలాగే దీని గురించి ఆలోచించండి, ప్రభుత్వాలకి కొన్ని ఆదేశాలు జారీ చేయండి, వీటి జనాభా తగ్గడానికి ప్రయత్నాలు చేయాలి తప్ప ఇలా కుక్కల్ని పూర్తిగా షెల్టర్లకి తరలించడం దానివల్ల అవి చనిపోయే అవకాశం కూడా ఉంటుంది అంటూ చాలా మంది సామాజిక కార్యకర్తలు కూడా దీనిపై ఆరోపణలు చేయడంతో, అయితే ఇవన్నీ విన్న తర్వాత సుప్రీంకోర్టు ఒక అడుగు వెనక్కేసి దీని గురించి మళ్ళీ పునరాలోచించి ప్రభుత్వంతో కూడా సంప్రదింపులు చేస్తామని చెప్పడం జరిగింది.